నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం, వెంగారెడ్డిపాలెం, పడమటిపాలెం పంచాయతీలలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ప్రచారానికి వచ్చిన ఆనంకి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలమాలలు వేసి హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. సిద్దిపురం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి పరిపాలనను ప్రజలు సాగనంపాలని పేర్కొన్నారు. ప్రజలు టీడీపీ పార్టీని ఆదరించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు కర్ణాటి ఆంజనేయులు రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, సిద్దిపురం సర్పంచ్ ప్రసూన, టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులు రెడ్డి, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనంద్ ప్రసాద్ రెడ్డి, కనుమూరు సుధాకర్ రెడ్డి, పడమటిపాలెం సర్పంచ్ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి, రసూల్, మాజీ జెడ్పీటీసీ చంద్రశేఖరయ్య, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, మాజీ సర్పంచ్ కోటు కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నాను. పది గంటలు దాటితే ఎన్నికల ప్రచారం ఆపేయాలనేది చేయాలి. పాలమే కాదు, పక్కన పడమటిపాలెం పంచాయతీకి కూడా వెళ్ళ కూడా ఈ ప్రచారాన్ని నిర్వహించడానికి అందరూ అభివృద్ధిలో మేము ముందుంటున్నామని చెప్పి మీ అందరికి కూడా తెలుసు. మన కూడా నేను పరిష్కరిస్తాను. మొన్న నేను మర్రిపాడు మండలంలో పది ఒక్క నిమిషం అయింది, నా మీద కేసు రాసేశారు. పది ఒక్క నిమిషం దాకా మాట్లాడాడు ఈయన, కాబట్టి ఆ ఒక్క నిమిషం పెరిగింది కాబట్టి ఈయన మీద కేసు పెట్టండి అని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్కి తహసీల్దార్ పంపించాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వీటన్నిటినీ ఎదుర్కోవాలి. ఈ అరాచక పాలనని పారద్రోలాలి. దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ప్రజాస్వామ్యానికి బీటలు వారే విధంగా, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కే విధంగా ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి ఈ జగన్ రెడ్డి పరిపాలనను తొలగించి భవిష్యత్తులో మరొకసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీ పేద వర్గాల సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం. మీ అందరినీ మరొకసారి కోరుకుంటున్నా, ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ గుర్తుకు ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయండి, నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించి మీకు మరొక ఐదు సంవత్సరాల కాలం సేవ చేసుకునేటువంటి మహత్తరమైన అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఇవాళ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏప్రిల్ మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.